హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో నిమ్మకాయ వెజిటేబుల్ నిమ్మకాయ ఊరగాయ పెట్టుకోబోతున్నామండి. దానికోసము ఒక పది నిమ్మకాయలు తీసుకున్నాము, ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాము, కాయ క్యారెట్ తీసుకున్నామండి. వీటన్నిటిని ముందుగా క్యారెట్ని పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టేసుకోండి. ఈ నిమ్మకాయలలో ఒక ఐదు నిమ్మకాయలు రసం తీసుకుంటామండి. ఒక ఐదు నిమ్మకాయలు సన్న ముక్కలుగా కోసుకుంటాము. అలా కోసుకొని ఊరగాయ పెట్టుకుంటున్నామండి. ఇది సద్దన్నానికి, పెరుగన్నానికి, పప్పులోకి చాలా బాగుంటుందండి. పోపు అయితే వేయనవసరం లేదు. వీడియో చూడండి.
ముందుగా ఈ నిమ్మకాయలను
ఇలా కట్ చేసుకునేసి ఈ విధంగా రసము పిండి పెట్టుకోవాలండి. విత్తనాలు ఉన్నా కూడా ఏమవ్వదండి. కావాలంటే మీరు లాస్ట్ నిమ్మరసం పోసేటప్పుడు చెయ్యి అడ్డం పెట్టి పోసుకోండి. ఈ నిమ్మకాయలు పిండుకున్న రసం పిండుకున్న నిమ్మకాయలు కూడా పక్కన పెట్టండి, పడేయకండి. ఈ ముక్కల్ని ఇది కూడా ముక్కలు చేసుకునేసి ఈ నిమ్మకాయలో వేసుకుంటామండి.
ఇలా ఒక ఐదు కాయలు రసం తీసి పెట్టుకుందామండి. ఒక ఐదు కాయలు అయితే ఇక్కడ ఇలా కోసుకునేసి మీకు నచ్చిన సైజులో ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇలాగండి, ఈ విధంగా చేసి పెట్టుకోండి. ఇక్కడ తడి లేని ఒక కంటైనర్ డబ్బా తీసుకున్నానండి. బాగా తుడిచి ఆరబెట్టుకున్నాను. ఈ డబ్బాలో ఇది మనము ముక్కలు కోసి పెట్టుకున్నాం కదండి నిమ్మకాయ, ఆ ముక్కలు వేసేస్తున్నాను. ఇలా వెల్లుల్లి కూడా ఒలిచి పెట్టుకున్నానండి. ఒక పది వెల్లుల్లి వరకు వాటిని కూడా ముక్కలు చేసి పెట్టుకున్నాను. అవి పెద్దవిగా ఉన్నాయి కదండి, అందుకు ఇవి కూడా వేసేస్తున్నాను. మనం తీసుకున్న పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మనము నిమ్మరసము పిండుకున్నాం కదండి, ఆ దబ్బలు కూడా ఇలా మీకు నచ్చిన సైజులో కట్ చేసేసుకోండి. ఇది కూడా వేసేస్తున్నానండి. తర్వాత కట్ చేసి పెట్టుకొని ఆరబెట్టుకున్న ఒక క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్నాను. అటు తర్వాత మనం నిమ్మరసము పిండి పెట్టుకున్నాం కదండి, ఆ పిండి పెట్టుకున్న నిమ్మరసం కూడా వేసేస్తున్నాను. విత్తనాలు పడినా పర్వాలేదండి, పడకపోయినా పర్వాలేదు. అలాగే ఒక హాఫ్ కప్ అండి, అంటే ఈ స్పూన్తో ఒక ఆరు స్పూన్లు ఉంటుందండి కరెక్ట్గా ఇది. One two three four ఫైవ్ సిక్స్ స్పూన్లు ఉప్పు అండి. అటు తర్వాత ఒక స్పూను పసుపు వేసుకున్నాను. వీటన్నిటిని చేత్తో అయినా కలపండి, లేకపోతే ఏదైనా గరిటెతో అయినా కలుపుకోండి, లేదంటే ఇలా తెడ్డుతో అయినా కూడా కలిపేసుకోండి. ఇంకా దీనికి మనము పోపు ఏం పెట్టుకోని అవసరం లేదండి, ఇలాగే అన్నమాట. ఇంకా మిరప్పొడి కూడా వేసుకోమండి. మిరప్పొడి వేసుకొని మనం పోపు పెట్టుకుంటే సద్దన్నంలో తినేటప్పుడు బాగా మంటగా ఉంటుందండి, మూతి అంతా మంట వస్తుంది నూనె మిరప్పొడి తగిలితే. అలా కాకుండా ఇది కేవలం మనము పొద్దున పూట నీళ్ళన్నము తింటుంటాం కదండి, దానిలోకి పెరుగన్నంలోకి సూపర్గా ఉంటుందండి ఇది. ఇలా అంతా కలిపేసుకునేసి ముక్కలు కూడా మునుగుతాయండి మనం పోసుకున్న. చూడండి రసం కూడా ఇలా ఉంటుంది. దీన్ని
ఇలా కలుపుకునేసి ఒక త్రీ డేస్ మూత పెట్టేసి అలాగే పెట్టేసేయండి.
తర్వాత కాస్త ఊరుతుందండి. అప్పుడు ఒక్క రవ్వ ఉప్పు కారము, ఉప్పు చూసుకోండి, ఉప్పు ఏమన్నా తక్కువ అనిపిస్తే వేసుకోండి, లేదంటే ఇలా పెట్టేసేయండి. ఒక టెన్ డేస్కంతా మగ్గిపోతుందండి. అప్పుడప్పుడు మనం తీసి కలిపి
ఈ టెన్ డేస్లో రెండు మూడు సార్లు తీసి కింద ముక్కలు పైకి, పై ముక్కలు కిందికి వేసుకుంటూ ఉండండి. అన్ని ముక్కలు ఊరుతాయండి, జ్యూసీగా తయారవుతాయి. త్రీ డేస్ అయిందండి. నేను ఒకసారి ఈ విధంగా కలిపెట్టి పెట్టుకుంటున్నాను. అప్పుడు ఉప్పు అంతా బాగా మిక్స్ అవుతుందండి, మనకి తక్కువ ఎక్కువలు తెలుస్తాయి. ఇప్పుడు త్రీ డేస్ అయింది కదండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకోండి, ఏమన్నా అడ్జస్ట్మెంట్స్ ఉంటే చేసుకోండి. నాకైతే చాలా ఉప్పు తక్కువ అండి, అందుకు ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను.
మరలా ఉప్పు ఉంటేనండి, లేకపోతే కన్నా పాడైపోతుంది, బూజు వస్తుంది. అందుకు కాస్త ఉప్పు మాత్రం ఉండేటట్టే కలుపుకోవాలండి. మనకి పెరుగన్నంలోకి, సద్దన్న సద్దన్నంలోకి, పప్పు అన్నంలోకి కూడా బాగుంటుందండి ఇది. ఇలా పెట్టేసి మరలా మూత పెట్టేసి ఊరేంత వరకు అప్పుడప్పుడు చూసుకుంటూ పెట్టేసేయండి. చూసుకుంటూ ఉండండి. ఇలా మూత పెట్టి పెట్టేసేయండి. ఒక టెన్ డేస్ అయిపోయిందండి. నేను మా పిల్లలు ఊరికి వెళ్తుంటే అందులోది వేసి పంపించేసానండి. మిగతాది ఇందులో వేసి పెట్టుకున్నాను. చూడండి, క్యారెట్, పచ్చిమిర్చి, నిమ్మకాయ, ఇది తెల్లగడ్డ అండి. ఈ విధంగా బాగా ఊరిపోయి ఇలా జ్యూసీగా బాగుంటుందండి. ఇది మీరు పప్పన్నం కలుపుకుంటారు కదండి, అందులో ఒక దబ్బ వేసుకొని కలుపుకొని రుచి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే పెరుగన్నంలోకి, సద్దన్నంలో కూడా ఇది చాలా బాగుంటుందండి. తర్వాత కొద్ది కొద్దిగా ఇలా తీసి పెట్టుకునేసి మీరు వాడుకుంటూ ఉండొచ్చండి. ఈ విధంగా మనము ఈ వెజిటేబుల్ నిమ్మకాయ ఊరగాయ చేసుకున్నామండి.
ఇందులో మనము ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఇది కాస్త కారంగానే ఉంటుందండి. ఇంకా మనము మిరప మిరప్పొడి కానీ అంటే మిర్చి పౌడర్ కానీ ఇలాంటివి ఏమీ వేసుకోని అవసరం లేదండి. పోపు అయితే అసలే పెట్టుకోని అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.